నిన్న నైట్ ఢిల్లీలో స్టార్ట్ అయ్యి ఈ రోజు మార్నింగ్ Ayodhya వచ్చాము.
మార్నింగ్ సిక్స్ కల్లా Ayodhyaలో దిగిపోయాము.
రైల్వే స్టేషన్ నుంచి గుడి దగ్గరికి రావడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. టెంపుల్ దగ్గరికి వచ్చేసిన తర్వాత అక్కడే రూమ్ తీసుకుని అందరం ఫ్రెష్ అయ్యి
లోపలికి వెళ్తున్నాము. ఇదంతా ఎంట్రన్స్ అనమాట.
ఎంట్రన్స్ ఇంత పెద్దగా ఉందంటే లోపల గుడి ఇంకెంత పెద్దగా ఉంటుందో చూడండి.
మేము మార్నింగ్ మార్నింగే గుడి ఓపెన్ చేయగానే లోపలికి వెళ్ళడం వలన ఎక్కువ జనమేమి లేరు. మా తర్వాత చాలా మంది జనం వచ్చారు.
ఇప్పుడు
మీకు చూపిస్తున్నాను కదా, ఈ బిల్డింగ్ అంతా ఎంట్రన్స్ అనమాట. ఇక్కడే ఫోన్స్, చెప్పులు అన్ని కూడా ఇందులోనే పెట్టేసి లోపలికి వెళ్ళాలి.
ఎంట్రన్స్ చూసారా ఎంత పెద్దగా ఉందో.
గుడి లోపలికి ఫోన్స్ అలౌ లేదు. ఇక్కడే ఫోన్స్ పెట్టేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చున్నాము.
ఇది వెయిటింగ్ హాల్ అనమాట. దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ కూర్చుంటారు. మేము కూడా ఇక్కడే కూర్చున్నాం. మాకు ఇచ్చిన ప్రసాదాన్ని మోక్ష చేతిలో పెడితే మోక్ష అందరికీ పంచి పెడుతుంది. Ayodhya ప్రసాదం ఎలా ఉంటుందో అందరికీ తెలిసే ఉంటది. Ayodhyaలో బలరాముని దర్శించుకోవడానికి ఇప్పుడైతే ఒక గంట టైం పడుతుంది. అదే రాబోయే నాలుగైదు సంవత్సరాల్లో ఒక రోజు పట్టొచ్చు అని చెప్పి నా అంచనా. ఇంకా చాలా గుళ్ళు కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. Ayodhya చూడడానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవు. Ayodhyaలో ఈ రోజు బాలరాముని దర్శనం చాలా బాగా జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టారనమాట. ఇంకా తినేసి బయలుదేరిపోవడమే.